kva అంటే కిలో వోల్ట్స్ యాంపియర్. ఇది జనరేటర్ ప్రొడ్యూస్ చేయగలిగే మొత్తం ఎలక్ట్రికల్ పవర్. కిలోవాట్ అంటే మనం యాక్చువల్గా ఉపయోగించగలిగే పవర్. సో ఈ రెండింటి మధ్య relation అనేది పవర్ ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. పవర్ ఫ్యాక్టర్ అంటే ఒక సిస్టమ్ పవర్ని ఎంత సమర్థవంతంగా వాడుకుంటుంది అని తెలియజేస్తుంది. జనరేటర్ యొక్క పవర్ ఫ్యాక్టర్ సాధారణంగా 0 నుండి 1 మధ్యలో ఉంటుంది. చాలా జనరేటర్స్ అనేవి సాధారణంగా 0.8 ఉంటాయి. kVAను పవర్ ఫ్యాక్టర్తో గుణిస్తే kW వస్తుంది, అంటే కిలోవాట్ వస్తుంది. ఉదాహరణకు ఒక 1000 kVA generator తీసుకుంటే 0.8 పవర్ ఫ్యాక్టర్తో 800 కిలోవాట్ ట్రూ పవర్ని మనకి ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే 1000 into 0.8 equal to 800 kilowatt. అంటే మనం వాడే లోడ్ను బట్టి ఎంత kVA జనరేటర్ను ఉపయోగించాలనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక జనరేటర్ కానీ, ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ, ఒక పవర్ ప్రొడ్యూస్ చేసే సిస్టమ్ ఏదైనా కావచ్చు, అది మనకి రెండు రకాల పవర్ని జనరేట్ చేస్తుంది. ఒకటి యాక్టివ్ పవర్, రెండవది రియాక్టివ్ పవర్. ఈ రెండింటిని కలిపి మనం kVA అంటాం, అంటే అపరెంట్ పవర్. సో ఇప్పుడు మనం యాక్టివ్ పవర్ అంటే కిలోవాట్, ఇది ట్రూ పవర్, అంటే నిజానికి మనం సిస్టమ్స్లో వాడుకునే పవర్, అంటే మోటార్స్లో కానీ లైట్స్ కానీ లోడ్ని నడపడానికి ఉపయోగించే ట్రూ పవర్ని కిలోవాట్ అంటాం, కిలోవాట్లో లెక్కిస్తాం, అంటే దీన్ని యాక్టివ్ పవర్ అంటాం. రియాక్టివ్ పవర్ అంటే kvar, ఇది వాస్తవానికి పని చేయని పవర్, అంటే పని చేయకపోయినప్పటికీ పవర్ సిస్టమ్స్లో ఇది చాలా అవసరం. సో ఈ రెండు రకాల పవర్ని జనరేటర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ రెండింటిని కలిపి అపరెంట్ పవర్ kVA అంటాం. సో సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక కూల్ డ్రింక్ తీసుకుందాం. కూల్ డ్రింక్ అనేది మనం త్రాగగలిగే డ్రింక్ అనేది కిలోవాట్ అనుకుంటే ఆ పైన ఉండే నురుగు ఏదైతే ఉంటుందో, ఆ ఫోమ్ ఏదైతే ఉంటుందో దాన్ని kvarగా మనం చెప్పుకోవచ్చు. ఆ కూల్ డ్రింక్ని మనం యాక్టివ్ పవర్ అంటే ఆ నురుగు ఏదైతే ఉందో ఆ ఫోమ్ని మనం రియాక్టివ్ పవర్ అంటాం. ఇందులో ఉండే మొత్తం అంటే ఆ పైన ఉండే ఫోమ్ ప్లస్ డ్రింక్ రెండింటిని కలిపి kVA అంటాం, అంటే జనరేటర్ ప్రొడ్యూస్ చేయగలిగే మొత్తం పవర్.